Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీకు అందరికీ ఈ ఉదయకాలంలో శుభ శుభవందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు దేవుని వాక్య భాగాన్ని కొద్దిసేపు ధ్యానం చేసుకుందాము. మరి యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఏడు వచనం నుంచి చదువుకుందాం. యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూసి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటం లేదని అతని గురించి చెప్పెను. ప్రేమంటే వాళ్ళారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం గమనిస్తున్నట్లయితే ఇక్కడ ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వస్తున్నాడు. ఇతని పేరు నతనయేలు. మరి యేసు ప్రభు దగ్గరకు వస్తున్నప్పుడు యేసు ప్రభు అతని గురించి ఏం చెప్తున్నాడంటే, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటం లేదని అతని గురించి చెప్తున్నాడు. ప్రేమంటే వల్ల మనం ఆలోచించినట్లయితే మరి దేవాతి దేవుడైన యేసుక్రీస్తు ప్రభు మనుషుల యొక్క హృదయ అంతరంగంలో ఎరిగిన దేవుడు, మనుషుల యొక్క స్థితిని కూడా దేవుడు ఎరిగినట్టు వాడు. మన ఆలోచనలు, మన తలంపులు, మనం ఎలాంటి వారమో, ఎలాంటి స్థితిలో ఉంటున్నామో అనేది మన అందరి స్థితి కూడా దేవునికి తెలుసు. దేవుడు ఎరిగి ఉన్నాడని చెప్పి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు మరి నతనయేలు అనే ఆ వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి వస్తున్నాడు. యేసు ప్రభు దగ్గరికి వస్తుంటే యేసు ప్రభు వారు ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ ఇతడు నిజంగా ఇశ్రాయేలీయుడే, ఇతని యందు ఏ కపటము లేదని అతని గురించి చెప్పాను. నిజంగా చెప్పాలంటే ఈ నతనయేలుని గురించి యేసు ప్రభు చెప్తున్నంటే ఒక మంచి సాక్ష్యం ఏంటంటే, ఈరోజు ఇతని యందు ఏ కపటము లేదు, ఇతని యందు ఏ కపటం లేదు అని చెప్పి మనం చూస్తున్నాం. ఈరోజు ప్రేమటోలారా, లోకంలో మనుషులు మనం చూస్తున్నప్పుడు ఎంతోమంది ఎన్నో రకాలంగా కపటోపాయం కలిగి, కపట పన్యాయం కలిగి అనేక మంది నటిస్తున్నారు, జీవిస్తున్నారు లోకంలో. ఏమి అనేక మందిని ఏమి మోసం చేస్తున్నారు, కపటంతో మోసం చేస్తున్నారు, నటిస్తున్నారు. అయితే ప్రేమంటోలారా, అలాంటి మరి పరిస్థితుల్లో మనుషులు ఎంతోమంది ఉంటున్నారు. మరి మోసం చేస్తే, కపటంతో మోసం చేస్తే మోసపోయే వాళ్ళు ఎంతోమంది ఉంటున్నారు, బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఏమి దిక్కు దోస్తనంటి స్థితిలో ఉండేవాళ్ళు ఎంతోమంది ఉంటున్నారు. అయితే నిజంగా ఇక్కడ మరి యేసు ప్రభువారు నతనయేలుని గురించి ఉద్దేశించి చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ ఇతడు ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని చెప్పి మనం చూస్తున్నాం. అవును, కపటం లేని వాడుగా ఈరోజు మరి ఇక్కడ మరి నతనయేలు మనం సాక్ష్యం వింటున్నాం. మరి మరి ఈరోజు వాక్యం వింటున్న ప్రేమంటే వాళ్ళారా, మనం ఒకసారి పరిశీలన చేసుకుందాము. నిన్ను గురించి మరి యేసయ్య ఇలాగా చెప్తున్నాడా, నా బిడ్డ, నా కుమార్తె, నా కుమారుడు, ఇతని యందు లేక ఈమె యందు ఏ కపటం లేదు, ఏ మోసం లేదు, ఏ అన్యాయం లేదు. నిజంగా ఇతని యందు ఏ కపటం లేదు, ఈమె యందు ఏ కపటం లేదని మరి యేసయ్య చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అవును, ఈరోజు ప్రేమంటులారా, కపటం కలిగినటువంటి వాళ్ళు చాలామంది మనం చూడవచ్చు, మనం చూడవచ్చు బైబిల్లో మనం చూడవచ్చు, మన స్నేహితుల్లో మనం చూడవచ్చు, మన ఇరుగు పొరుగు వాళ్ళు మనం చూడవచ్చు. ఏమి కపటంగా చేసి అది మోసపోయినట్టు వాళ్ళు, బాధపడినట్టు వాళ్ళు ఎంతోమంది ఎన్నో రకాలుగా మనము చూడవచ్చు. వ్యాపారాలలో మోసం చేస్తూ కపటంగా ఉద్యోగాలు తీసిస్తూ అంటూ ఏమి కపటం చేస్తూ మోసం చేసి వాళ్ళని బాధ పెడుతున్నంటే వాళ్ళు ఎంతోమంది మనం చూ చూడవచ్చు. కాబట్టి ప్రేమంటులారా, మరి నిన్ను వివాహం చేసుకుంటా అంటూ, మరి ప్రేమ అంటూ, పెళ్ళి అంటూ ఏమారిచ్చి వాళ్ళని బాధ పెట్టేవారు ఎంతమంది లేదు. ఒకసారి ఆలోచించుకుందాం. తల్లిదండ్రులు బిడ్డలని బాధ పెట్టుతూ కపటంగా ఏమి డబ్బు కోసము, ఆస్తుల కోసము, మరి అంతస్తుల కోసము కపటం చేసి చంపేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు ఎంతమంది లేరు. ఒకసారి మనం ఆలోచించుకోవాల్సినటువంటి వారు ఉంటాం. యేసయ్య చెప్తున్నాడు, ఇతడు నిజంగా ఇశ్రాయేలు, ఇతని యందు ఏ కపటము లేదు అని చెప్పి యేసయ్య ఈరోజు మరి నతనయేలు గురించి ఒక మంచి సాక్ష్యం చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు ప్రేమటోలరా, ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనం కూడా దేవుని బిడ్డలంగా మరి నిజాయితీగా, నీతిగా ఏమి ఎన్నో మరి లోకంలో ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని కూడా విడిచిపెట్టి పక్కన పెట్టేసి నిజంగా యేసు ప్రభుని కలిగి జీవించినప్పుడు నీ జీ నీ జీవితంలో జయ జీవితం ఉంటుంది. ఎలా ఉంటావంటే కపటం లేని వాడుగా, కపటం లేని వాడుగా ఉంటామని చెప్పి ఈ రాత్రి మనము ఈ ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి మరి దేవుడు మనకిచ్చినట్టి తరుణాలను బట్టి మన జీవితాలలో మనము ఒక్కసారి కూడా దేవుని కలిగి దేవుని సన్నిధిలో జీవిస్తూ దేవునికి మాదిరికరంగా జీవించినప్పుడు దేవుడు అంటాడు, ఈయన యందు ఏ కపటం లేదు, ఈమె యందు ఏ కపటం లేదంటాడు. నిజంగా ఇతను ఇశ్రాయేలే, ఇతని యందు ఏ కపటం లేదని నతనయేలు గురించి ఉద్దేశించి ప్రభు చెప్తున్నాడు. ఈరోజు నన్ను నిన్ను గురించి కూడా చెప్పాలని చెప్పి కోరుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు నాయనా. ఇంతమంది వాక్యము ఫలింప చేయండి, అందరికీ ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయమని నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.